ఉబ్బలి బసవన్న కథ. పూర్వం శ్రీశైల క్షేత్రం బ్రహ్మగిరి సమీపంలో మహావిశ్వకర్మ వంశోద్భవుడైన మహాశివభక్తుడు బసవాచార్యుడనే ఒక శిల్పాచార్యుడు ఉండేవాడు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి సదా ఆలయాన్ని గురించే ఆలోచించడం ప్రారంభించాడు. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులను నెలకొల్పాలని అనుకున్నాడు. ఉత్సాహంతో పని ప్రారంభించాడు. శిల్పి నక్త వ్రతాన్ని, అనగా పొద్దున్నుంచి భోజనం చేయకుండా రాత్రి శివపూజ చేసి భుజించడాన్ని నక్తం అంటారు. ఆ వ్రతాన్ని పాటిస్తూ 40 రోజులలో రెండు మహత్తరమైన నందులను తయారు చేశాడు. కవలపిల్లల్లా ఒకే రూపుతో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించాడు. కాని ఏమి లాభం? ఈ మహత్తర పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అన్నదే అతని బాధ. మధ్యలో పాతాళగంగను కూడా దాటాలి మరి. వెంటనే విచారంలో మునిగిపోయాడు. నిద్ర కూడా పట్టలేదు. అర్ధరాత్రి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు శిల్పి. వెంటనే ఒక కల. కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నాడు: భక్తా, నీ సంకల్పం మహత్తరమైనది. నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపు త్రాళ్లను తీసుకొని నందుల మెడలకు తగిలించు. వెనుతిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అని అదృశ్యం అయ్యాడు స్వామి. వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి. ఎదురుగా పలుపు త్రాళ్లు కనిపించాయి. ఆ శిల్పి సంతోషంతో పరవశించి వెంటనే త్రాళ్లను నందుల మెడలకు తగిలించాడు. త్రాళ్లను చేతబట్టి శ్రీశైలానికి బయల్దేరాడు. తెల్లవారు జాముకు పాతాళగంగను చేరుకున్నాడు. అలాగే కృష్ణానదిని దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళగా రెండవ ఒడ్డుకు చేరబోతున్నాడు. ఒక నంది అతని ముందు నడవగా ఇంకొకటి వెనక వస్తున్నది. వెనక వస్తున్న నంది కాలు నీళ్లలోని రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావడం మానేసింది. కంగారుగా నంది ఎందుకు కదలడం లేదని కొంచెం పక్కకు తిరిగి చూశాడు శిల్పి. కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయి మళ్లీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేదేమీ లేక దానిని అక్కడే వదిలి ఒక నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ మహాశిల్పి చేసినదే. ఇది యథార్థ గాథ. ఊబి నుండి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోయిన నంది ఉబ్బలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవలి కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేది. శ్రీశైలం ప్రాజెక్ట్ వల్ల పాతాళ గంగలో మునిగిపోయిన నంది 700 అడుగుల లోతున నీటిలో ఎప్పటికీ ఉంది. ఆ పాతాళగంగలో మునిగి ఉన్న రెండవ నందే ఈ ఉబ్బలి బసవడు.